Telangana నుంచి రాజ్యసభకు ఎన్నిక కావడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత రేణుకా చౌదరి. Sonia Gandhi తో పాటు పెద్దల సభలోకి అడుగుపెట్టడం ఆనందంగా ఉందన్నారు. ఖమ్మం లోక్సభకు పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా కూడా గెలిపించుకుంటామని చెప్తున్న రేణుకా చౌదరితో మా ప్రతినిధి Radhika face to face.
Renuka Chowdary గారు రాజ్యసభలో అడుగుపెట్టబోతున్నారు. ఇప్పటికే ఏఐసిసి ఖరారు చేయటం, ఇటు ఇప్పటికే పలుమార్లు ఎంపీగా పనిచేశారు, అట్లాగే కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు రాజ్యసభలో పెద్దల సభకు వెళ్ళబోతున్నారు. ఎట్లాంటి ఇదితో ఉన్నారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. First of all congratulations ma'am.
Thank you.
ఎట్లా ఉండబోతుంది అంటే ఇప్పటి వరకు పనిచేసిన తీరుకి ఎంపీగా మీరు అనేక సార్లు పార్లమెంట్లో అడుగుపెట్టారు, రాజ్యసభకి ఇప్పుడు పెద్దల సభకి మిమ్మల్ని ఎంపిక చేసింది ఏఐసిసి, సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
I'm very happy అమ్మా. నా చాలా అదృష్టవంతురాలని నేను అనుకుంటున్నాను. అధిష్టానం చెప్పిన నిర్ణయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అంగీకరించారు మనస్ఫూర్తిగా. దానికి I'm very grateful. ఇది కేవలం నాకు ఒక వ్యక్తిగా ఇచ్చిన గుర్తింపో పదవో కాదండి. శ్రీమతి సోనియా గాంధీ గారు, ఖర్గే గారు ప్రత్యేక గుర్తింపు ఖమ్మం జిల్లా కార్యకర్తలు ఎవరైతే ఈ పది సంవత్సరాలు మ్యాక్సిమం నరకం అనుభవించి వాళ్ళని టార్చర్ చేసి అడ్డగోలు కేసులు పెట్టి ఏం చేసినా కాంగ్రెస్ జెండా వదలకుండా నిలబడిన వాళ్ళకి గుర్తింపుగా ఇది ఒక ఆయుధంగా అందించారు అధిష్టానం. సో చాలా బాధ్యత పెరిగిందని నేను అనుకుంటున్నా. అదేవిధంగా పార్లమెంటు సమావేశాల్లో మీరు చూస్తే చాలా స్టాండర్డ్స్ మారిపోయాయి. గతంలో నేను ఉన్నప్పుడు ఇప్పుడు చాలా తేడా కనప కనపడబోతుంది అనేది నాకు పూర్తిగా అర్థమవుతా ఉంది. అందుకని let us see, అడ్డగోలిగా మెంబర్స్ని హౌస్ నుంచి డిస్మిస్ చేయటం, పంపించేయటం, బహిష్కరించటం ఇది పద్ధతి కాదు. అక్కడ ఆడవాళ్ళకి గౌరవం లేకుండా మహువా మొయిత్రా అట్లా పిల్లలందరినీ కూడా సతాయించి అధికార బలాన్ని దురుపయోగం చేసుకొని ప్రజల్ని అదరగొట్టి బెదరగొట్టి మాట్లాడతారని అనుకుంటున్నారు. ఆ పప్పులు సాగవు, అది నేను గ్యారంటీ ఇస్తాను.
రైట్. గతంలో మీరు ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎలక్షన్స్కి సంబంధించి లోక్సభకి వెళ్ళాలి అని అనుకున్నారు, భావించారు కూడా. అయితే ఇటు అధిష్టానం మాత్రం రాజ్యసభకు మిమ్మల్ని పంపడం జరుగుతుంది. సో మీరు ఎవరినైనా రికమెండ్ చేస్తున్నారా ఖమ్మం నుంచి? ఎట్లా ఉండబోతుంది ఖమ్మం బరిలో ఎవరు ఉండబోతున్నారు?
అమ్మా, ఇంతవరకు ఖమ్మం బరిలో రావాలని చాలామంది గెంతులేస్తున్నారు, అది వేరే మాట. అధిష్టానం ఇంతవరకు నా అభిప్రాయం అడగలేదు. ఏదేదైనా కార్యకర్తల కోరిక మేరకు ఎవరు అనేది నిర్ణయం తీసుకుంటే ఆ సీటు గెలిచి వస్తాం. అఫ్కోర్స్ మేడం సోనియా గాంధీ గారు వచ్చింటే మాకు ఐదు లక్షల మెజారిటీ పైన వచ్చింది, అది వేరే మాట. ఎందుకంటే ఇప్పటికే మాకు రెండున్నర లక్షల లీడ్ ఉందాడ, సో మాకు వచ్చిండేది. కాకపోతే మేము ఈ లోక్సభకి చాలా సునాయాసంగా గెలిచేస్తామని అందరూ అనుకుంటున్నారు. ఎక్కడ కూడా జాగ్రత్తగా మనం కదం వేస్తేనే బెటర్. అండ్ క్యాడర్లోకి ఉత్సాహం తీసుకొచ్చే నాయకుల్ని ఎవరినన్నా ఎన్నుకుంటే అది బెటర్.
రైట్. గతంలో కూడా మీరు సోనియా గాంధీతో పాటు పార్లమెంట్లో అడుగుపెట్టారు, ఇప్పుడు రాజ్యసభకి తనతో పాటు పనిచేయబోతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
నా అదృష్టం అనుకుంటున్నా. అట్లీస్ట్ మేడంతో రోజు మేము చూడగలుగుతాం, మాట్లాడుకోగలుగుతాం. అండ్ I'm very grateful నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ రాబోయే రోజులు will be interesting.
Right. రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉందనుకుంటున్నారు? మనం సభలు చూస్తే ఒకవైపు ఇటు కాళేశ్వరం ఇష్యూ కావచ్చు, కృష్ణా జలాల యుద్ధం కావచ్చు కొనసాగుతూ ఉంది. పోటా పోటీగా ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ సభలో కావచ్చు, బయట మేడిగడ్డ ఇష్యూలో కావచ్చు, ఈ ఇవన్నీ సెనారియో ఎట్లా అనిపిస్తుంది?
ఏమండి, ఇప్పుడు it's very bad. T R S is a poor loser. ఓడిపోయినారని మది చెల్లించి అట్లా మాట్లాడి వ్యవహరిస్తున్నారా ఏంటి నాకు అర్థం కావటం లేదు. కృష్ణా నదులు మీరు ఇచ్చేసారు, మీరు మేము వచ్చి నెల రోజులైంది, మేము ఇచ్చేసేది ఏంటి? నువ్వు పది సంవత్సరాలు నువ్వు ఆడు కూర్చున్నావు, నువ్వు ఏం సంతకాలు పెట్టావు? ఇప్పుడు ఆ గూటకాలన్నీ బయటకు వస్తున్నాయి. అది చూసి కదా వీళ్ళు వంద అబద్ధాలు చెప్తే అందరు నమ్మేస్తారని గోబెల్స్ ట్రూత్ లాగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా శోచనీయం. మాకు వ్యక్తిగతంగా వీళ్ళు ఎవరిపైన we have no time. ఎవరు వీళ్ళు నాన్ సెన్స్ ఫెలోస్? కాకపోతే మీరు ఒక బాధ్యత వహించి పదవిని అలంకరించిన వాళ్ళు కాబట్టి, ప్రజా సొమ్ము కాబట్టి, నీ ఆస్తిలో వాటా నువ్వు ఏం చేసినా మేము అడగము, కానీ ఇది ప్రజా సొమ్ము. మరి ఇన్ని సంవత్సరాలు ఏమైపోయింది? మరి వాళ్ళ చుట్టూ ఉన్న ఆయకట్టోళ్ళు, కాసుకున్నోళ్ళు, రైతులు, వాళ్ళ సమస్య ఏంటి? మీరు అవన్నీ కూడా గమని అంత నెరిచీలి బ్యారేజెస్ అన్నీ కూలిపోతూ ఉంటాయి, బ్యారేజ్కిను దీనికి తేడాలు తెలియకుండా ఈ విధంగా వాళ్ళు చేసిన అవకతవకలు అవి బయటకు వస్తాయి, రావాల్సిందే. అదే ప్రజాస్వామ్యం.
రైట్. ఇక నేషనల్ పాలిటిక్స్ చూస్తే రైతులు ఒకవైపు ఎంతో పోరాటం చేస్తూ ఉన్నారు, దాన్ని ఎట్లా చూస్తారు? అండ్ మోరోవర్ రాబోయే కాలంలో ఎలక్షన్ ఉద్దేశంలో పెట్టుకొని ఇట్లాంటి పాలిటిక్స్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి.
ఏమండి, పాలిటిక్స్ చేసే రాజకీయ నాయకులు, ప్రధానమంత్రులు వాళ్ళు ఏదన్నా చేయొచ్చు, ఒక రైతే చేయకూడదన్నమాట. అంటే జీవితాంతం మేము సేవలు చేసి రోడ్డు మీద పోయే రోమియో కాడ నుంచి రాష్ట్రపతి వరకు మేము అన్నం పెడతాం రైతులుగా. మరి రైతాంగంకి ఏటు హక్కులు లేవా? మేము చెప్పేది మీరేం తలుచుకోలేదు, మా నిరసన మీరు పాటించుకోదలుచుకోలేదు. వాళ్ళు ఎవరన్నా ఫారినర్సా, టెర్రరిస్టా, బార్డర్ నుంచి దాటి వచ్చిన వాళ్ళ? అంత ఎన్ని నిధులు ఖర్చు పెట్టి మీరు ఆ బ్యారికేడ్స్ అక్కడ ఏర్పాటు చేశారు. దాని బదులు ఎవరినన్నా మినిస్టర్ని పంపించి కూర్చోపెట్టి మాట్లాడితే ఉత్తమంగా ఉండేది. కానీ ఆ సుగుణాలు లేవు కదా బీజేపీకి. పెద్ద ఏదో పాకిస్తాన్ వచ్చేసినట్టు వాళ్ళ పోజులు కొడుతూ అట్లా చేస్తున్నారు. రైతాంగం క్షమించదు. ఎన్నికల ముందు వీళ్ళు గతంలో కూడా మంత్రి కొడుకు తీసుకొని వ్యాన్ వేసి వాళ్ళని గుద్దేస్తే ఆ మంత్రినన్నా జరపలేదు. అంత దుర్మార్గానికి చెందిన ప్రభుత్వం అది. వెరీ గుడ్, రైతే జవాబు చెప్తారు.
Thank you ma'am. So ఇది మొత్తంగా రాజ్యసభలో అడుగుపెట్టబోతున్న రేణుకా చౌదరి గారు ఇటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తన పైన ఉన్న నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకొని మరింత బాధ్యతను పెంచుతూ రాజ్యసభకు పంపబోతున్నారని చెప్తున్నారు.
పృథ్వీ, ఈ ఫోటోలు దివ్వండి అది అమ్ముతారు.
ఇటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు రైతులు ఇటు ప్రజలు బుద్ధి చెప్తారని ఆమె చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజేష్తో రాధిక, NTV, హైదరాబాద్.